ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అనేది వినబోతున్నారు. ఏప్రిల్ 22, 23, 24 తేదీలలో జరగబోయేది ఏమిటి, మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఆ శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకు వచ్చే కష్టాలకు చిన్న పరిహారాలు కూడా ఉంటాయి. అవి తెలుసుకోవడం వల్ల ఎన్నో పెద్ద సమస్యల నుంచి కూడా మీరు జీవితంలో ఉన్న కష్టాల బారిన పడకుండా కూడా మీరు కాపాడగలుగుతారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. వృషభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అయితే అవి మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే వృషభరాశి వారు వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా సరే, ఎక్కడున్నా, ఏ చిన్న బిజినెస్ చేస్తున్నా వారికి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వారికి పుట్టుకతోనే వస్తూ ఉంటాయన్నమాట. దేనినైనా కూడా అంటే తప్పుని చాలా ధైర్యంగా నిలదీస్తారు. అసలు వీరికి ధైర్యం పుట్టుకతోనే వస్తుందన్నమాట. ధైర్యలక్ష్మి అన్నట్టుగా ధైర్యం ఎక్కడుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కానీ వీరికి చిన్నప్పటి నుంచి కొన్ని డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇక ఇప్పటి నుంచి మీకు ఈ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఉగాది దాటినప్పటి నుంచి మన విశ్వనామ సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఇక నుంచి మీరు భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి మనం ప్రశ్నించుకుంటే, గతంలో పోల్చుకుంటే కనుక ఇప్పటి నుంచి చాలా బెటర్గా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా ఈ వృషభరాశి వాళ్ళు వృత్తిపరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే, చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు కూడా, పెద్ద బిజినెస్ చేసే వాళ్ళైనా సరే, గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళని, ఏ వృత్తిలో చేసేవాళ్ళు కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరికి ఆర్థికంగా లాభాలు అయితే రాబోతున్నాయి. ఇది మొదటి శుభవార్త, రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడుతున్నారా, వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు అన్నాక పెడుతూ ఉంటారు. ఆ పెట్టుబడులు పెట్టే దగ్గర మీరు రూపాయి పెడితే మీకు 10 రూపాయలు అనేవి మీకు లాభంగా రాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు 10 రూపాయల లాభం అనేది వచ్చి తీరుతుందన్నమాట మీకు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఏది తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా మీరు అనుకున్న దానికి రీచ్ అవుతారు. కాకపోతే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడే మోసం కూడా జరుగుతుంది. మీకు పార్ట్నర్షిప్ ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఈ విశ్వనామ సంవత్సరంలో తెలుసుకోవలసింది మనుషుల్ని నమ్మకుండా ఉండడం. అంటే అందరినీ నమ్మవద్దండి.
కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరో కూడా మీకు పరిచయమైన వాళ్ళే, పక్కనే ఉండే వాళ్ళే. వాళ్ళు మెంటాలిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళతో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఉంటే మాత్రం మీ ఇది యోగ కాలం అన్నమాట. కలిసొచ్చే కాలం. కష్టపడి కృషి చేసే ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తారు. కానీ అదృష్టకాలం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అదృష్ట కాలంలోనే మనకి ధనం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఆ అదృష్ట కాలాన్ని దయచేసి అస్సలు వదులుకోవద్దు ఈ రాశివారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది యోగ కాలం అన్నమాట. మీకు మీ దగ్గర 10 రూపాయలు కలిసి వస్తుంది. ఉద్యోగంకైతే ప్రమోషన్స్ వస్తాయి, శాలరీస్ పెరుగుతాయి. ఉద్యోగం లేని వారికి, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఎందుకంటే మీకు ఉద్యోగం వచ్చి మీకు లాభాలు అనేవి తెచ్చుకుంటున్నాయి. ఇప్పుడు కొత్త సంవత్సరంలో డబ్బు బాగా స్థిరంగా ఉంటుంది. మీ మీద మీకు చాలా అంటే చాలా అవకాశాలు ఉందన్నమాట. యోగ కాలమే సంపాదించుకునే కాలంగా మీకు ఖచ్చితంగా మీకు వరించబోతుంది. గట్టి ప్రయత్నం చేస్తే మీరు ధనవంతులు కాబోతున్నారు. ఈ కాలంలోనే మీ అన్ని విషయాలు కూడా మీరు ఏ తలపట్టినా, ఏ బిజినెస్ చేసినా కూడా సక్సెస్ అందుకుంటారనమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక వృషభరాశి వారు చాలా జాగ్రత్త అండి. ఇక మీరు మనుషుల విషయాలకు వస్తే పర్సనల్ విషయాలు ఎవరికో చెప్పుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి ఎవరితో కూడా చెప్పవద్దు. ఇంటి గుట్టు బయటికి రానివ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనైనా సరే మన బాధను చెప్పుకుంటే మన ఎదురుగా ఓదారుస్తారు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటే స్నేహితుడే కదా అని చెప్పేసి ఉంటాం. ఎందుకురా గొడవ, ఎవరో ఒకరు సర్దుకుపోండి అని చెప్పి మనకి సలహాలు ఇస్తారు. మరి వాళ్ళు పక్కకి వెళ్ళి అరే ఇద్దరి మధ్య గొడవ అయిందంట, వాళ్ళకి అంతే అవ్వాలి, ఎందుకంటే వాళ్ళు మొన్న 1000 రూపాయలు అడిగితే లేవన్నారా, వాడి ఫ్యామిలీ ఇంకా నాశనం అవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది స్నేహితుడు కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ యొక్క బలం బలహీనతలు చెప్పవద్దు. మీ వీక్నెస్ను పట్టుకుంటారు అంటే మిమ్మల్ని చులకనగా చేసి 10 మంది ముందు హేళన చేస్తారనమాట. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వద్దు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబం పరంగా చూసుకుంటే మీకు ఈ 2 రోజులు కూడా మీకు చాలా సౌఖ్యంగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల మధ్య నుంచి అనుకూలత అనేది ఉంటుంది. గతంలో కొన్ని సమస్యలు వచ్చాయి, ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం అవుతాయి. ఇక భార్యాభర్తలు అన్యోన్యంగా హ్యాపీగా ఉండడానికి అర్ధనారీశ్వరిని పూజించుకుంటూ ఉండండి.
అర్ధనారీశ్వరుని పూజ చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న కలహాలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయన్నమాట. ప్రతి సోమవారం ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి చాలు. భార్యాభర్తల మధ్య మంచి అర్థం చేసుకునే మనస్తత్వం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పటికైతే మీకు ఈ 3 తారీఖులలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించండి. ఇక సంతానం విషయానికి వస్తే సంతాన పరంగా యోగం కాలమైందిగా మీకు నడుస్తుంది. పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు. మీకు ఏదైతే ఇష్టముందో దానికి తగ్గట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తారు కూడా. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ సంతానాన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి సంతానం పరంగా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఇక్కడ ఒక శుభవార్త, ఈ తారీఖులలో మీరు శుభవార్త అయితే వింటారు, వినబోతున్నారు కూడా. ఎందుకంటే విద్యార్థులు ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. కొంతమందికి ఆల్రెడీ జరిగాయి, కొంతమందికి ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్లో కానివ్వండి లేదా మే ఫస్ట్ వీక్లో కానివ్వండి రిజల్ట్స్ వస్తున్నాయి అన్నమాట. వీళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతలు సాధించే అవకాశం అనేది కనిపిస్తుంది. ఇది నిజంగా శుభవార్త అన్నమాట వృషభరాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా వృషభరాశి వారి యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థులు కానీ, ఈ రాశి పరంగా ఉన్న విద్యార్థులు కానీ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శుభవార్త అయితే వింటారనమాట. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అయితే విని తీరుతారు. మంచి ర్యాంకు, మంచి ప్లేస్మెంట్స్ అయితే వస్తుందన్నమాట. చాలా మంచి మార్కులతో పిల్లలైతే ఉత్తీర్ణతలు సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ పనిచేసే వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవాలి. కొన్ని చిన్న చిన్న అడ్డంకులన్నీ వస్తాయి, కాకపోతే అవన్నీ కూడా మీరు సాల్వ్ చేసుకుని ముందుకైతే వెళ్ళగలుగుతారు. ఇక సినీ రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. మీకైతే 100కి 100% సంతాన యోగం భాగ్యం అయితే ఉందన్నమాట. కాకపోతే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న సంతానం మీకు దక్కుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమకి గతంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. మీకు ప్రతి సమస్య కూడా దాటుకుని వచ్చారు, నిలబడ్డారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఈ తారీఖులలో మీకు చికాకులు, గొడవలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఒకరిని ఒకరు కోపం తెచ్చుకోకుండా సర్దుకుపోవడం, ఒకరినొకరు మాట్లాడుకునేటప్పుడు అర్థం చేసుకోవడం ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది. ప్రేమలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఒకరిని సర్దుకుంటే, ఒకరు కొంచెం బాగా కోపంగా ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరు సర్దుకుంటే చాలు, సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
సో లవర్స్ కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం రంగాల్లో ఉండే వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏదైనా కానీ ఒక కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గోమాతను పూజ చేసుకోండి. ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. గోమాతకు చక్కగా కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం, క్యారెట్, బీట్రూట్ తినిపించడం, గోమాతను సేవ చేసుకోవడం, ఇంకా గోమాతకు వెనక భాగం తాకడం, ఈ విధంగా గోమాతను సేవించుకొని పూజించుకొని మీరు కొత్త పనులు స్టార్ట్ చేయండి. మీకు చాలా మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ప్రతినిత్యం దీపారాధన చేసేటప్పుడు దీపములు ఒక లవంగాన్ని కానీ ఒక యాలకును కానీ వేసి మీ సంకల్పం చెప్పుకొని దీపారాధన చేయండి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తులసీమాల తీసుకుని వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి గుడిలో రావి చెట్టు కింద దీపారాధన వెలిగించడం, ఇవన్నీ కూడా మీరు గనక చేస్తే మీ జాతకం ఉన్న దోషాలన్నింటినీ కూడా తొలగిపోతాయి అన్నమాట. చక్కగా మీకు ఎటువంటి సమస్య రాకుండా కాపాడతాయి. కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కూడా. ప్రతి చిన్న విషయానికి కూడా కొంచెం ప్రతిదాన్ని కూడా డీప్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఏమైనా అవుతుందేమో, ఇది చేస్తే ఏమైనా అవుతుందేమో, చెయ్యవచ్చా లేదా అని గంభీరంగా సింహంలా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం కొంచెం భయాందోళన అనేవి మీకు ఉంటాయని చెప్పాలి. ఏ పని చేసేటప్పుడు కానీ కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. కాబట్టి ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎక్కువగా టెన్షన్ పడకండి. మీరు ఎక్కువగా నిద్రపోకపోవడం, దీనివల్ల మీకు ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మీకు. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వండి. ఏది మనం ఆపేది ఉంటుందా చెప్పండి. కాబట్టి అలా జరగనివ్వడమే మంచిది. కాబట్టి దాని గురించి ఎక్కువగా మీరు ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం అనేది మీరు చెయ్యవద్దు. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే, ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ తారీఖులలో మీకు ప్రయాణం అన్న విషయానికి వస్తే ప్రయాణం అనేవి అంతగా ఏవి కూడా మీకు బాగోలేవు. ఒకరోజు ఉండే అవకాశం ఉంది. అది కూడా బంధుమిత్రులు కలిసి వస్తారు. అంతకుమించి ఇంకేమీ ఉండదు. బంధుమిత్రుల కలయిక మీకు మంచిగా సంతోషాన్ని, ఆనందాన్ని, శ్రేయస్సును ఇస్తుందన్నమాట. ఇక మీరు గురువు అనుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. కాకపోతే మనుషులకు దూరంగా ఉండండి. ఒకటి గుర్తించుకోండి, మానసికంగా ఎటువంటి ఒత్తిడి పెట్టుకోవద్దు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో జరిగిపోతాయి. కంగారు ఏమి పడవద్దు. ఈ తారీఖులలో మీకు అంతా కూడా సామరస్యంగా, సానుకూలంగా మీకు జరుగుతుంది. కాబట్టి దేని గురించి మీరు మానసికంగా కుంగిపోవద్దు. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ తారీఖులలో మీరు మంచి శుభవార్త విని తీరతారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.